Hello everyone, good morning అండి అందరికీ. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా రెండు తలల పామును చూసారా? కనీసం దాని గురించి విన్నారా? వినే ఉంటారు. కొంతమంది ఏంటంటే చూసే ఉంటారు. సో విన్నప్పుడు ఏం విని ఉంటారంటే కనుక, రెండు తలల పాము మన దగ్గర ఉంటే మనకు అదృష్టము. రెండు తలల పాము కనుక మనం తీసుకెళ్ళి మన పొలంలో వదిలితే అది ఎక్కడైనా గుప్త నిధులున్నా లంక బిందులున్నా వెతికి తీసుకొస్తుంది, మనం ధనవంతులం అయిపోవచ్చు. రెండు తలల పాము కనుక మన ఇంట్లో ఉంటే మన ఇంట్లో కుబేరుడు ఉన్నట్టే. సో రెండు తలల పామును కనుక అమ్మితే మనకు లక్షల కోట్లు వచ్చి పడతాయి. సో దానికి చాలా డిమాండ్ ఉంది మార్కెట్లో అనేసి చాలామంది వింటూ ఉంటారు. సో చాలామంది చెప్తూ ఉంటారు కూడా అనమాట. కొంతమంది మాయగాళ్ళు ఏం చేస్తారంటే ఈ రెండు తలల పామును తీసుకొచ్చి ఆడిస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఏం చెప్తారంటే ఫస్ట్ ఒక 6 నెలలు ఒక తలతో నడుస్తుంది, తర్వాత వచ్చే 6 నెలలు ఇంకో తలతో నడుస్తుంది అని చెప్తారనమాట. సో ఇంకొంతమంది ఏం చెప్తారంటే ఫస్ట్ ఒక 6 నెలలు ఏంటంటే ఒక తలతో ఉండే నోట్లో నుంచి ఇది ఆహారం తీసుకుంటుంది, నెక్స్ట్ ఇంకొక 6 నెలలు ఏంటంటే ఇంకో తలలో ఉండే నోటితోటి అది ఆహారం తీసుకుంటుంది అనేసి ఇట్లా చెప్తారనమాట. సో అందుకోసమే ఈరోజు వీడియోలో ఇంతకీ రెండు తలల పాము అనేది నిజంగానికే విలువైనదా, అలాగే రెండు తలల పాము గుప్త నిధుల్ని వెతికి మనకు తీసుకొస్తుందా, సో నిజంగానికే రెండు తలల పాముకి లంకె బిందెల్ని ఎక్కడున్నాయో కనుక్కునే శక్తి ఉందా లేదా, నిజంగానే విదేశాల్లో దీనికి ఎందుకు ఇంత డిమాండ్ ఉంది అనే దాని గురించి మొత్తం ఈరోజు వీడియోలో నేను మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు తలల పాము అంటే ఏంటి? సో రెండు తలల పాము అనేసి దానికి అది పేరు మాత్రమే, కానీ దాంట్లో నిజంగా రెండు తలలు అయితే ఉండవన్నమాట. ఒక్క తల మాత్రమే ఉంటుంది. ఇంకా తోక భాగం ఏదైతే ఉందో అది సన్నగా ఉండకుండా మొద్దుగా కొంచెం లావుగా అట్లా ఉంటుందన్నమాట. అలాగే ఆ తోక భాగంలో ఏంటంటే కొన్ని గాయాలు కనిపిస్తాయి. సో ఆ గాయాలు ఎందుకు అవుతాయని తర్వాత చెప్తాను. సో ఈ గాయాలను మనం ఏమనుకుంటామంటే ఆ పాముకు తలలో ఉండే రెండు కళ్ళు అనేసి, అలాగే నోరు అనేసి ఇట్లా రకరకాలుగా మనకు చెప్తా ఉంటారు. మనం కూడా నిజమే అనుకుంటామన్నమాట. సో నిజానికి ఆ తోక భాగంలో ఏర్పడిన ఆ కండ్ల యొక్క సింబల్స్ కానీ ఆ నోటి యొక్క సింబల్స్ కానీ నిజానికైతే అవి కాదనమాట. అవి ఒక సింబల్స్ మాత్రమే. ఎలా ఏర్పడతాయి అంటే కనుక ఈ రెండు తలల పాము మట్టి లోపల నివసించే పాము అనమాట. అది ఆహారం కోసం ఎప్పుడైతే భూమి పైకి వస్తుందో అప్పుడు వేరే పక్షులు కానీ వేరే జంతువులు కానీ ఏదైనా సరే దాని మీద దాడి చేస్తాయి కదండి. సో ఆ టైంలో ఏంటంటే ఇది రౌండ్గా చుట్టుకునేసి ఆ చుట్ట మధ్యలో దాని తల పెట్టేసి పైన నుంచి తోక భాగం ఉంటుంది కదా, దాంతో ఇలా ఇలా ఆడిస్తుంది అనమాట. సో మిగతా జంతువులు కానీ పక్షులు కానీ ఆ తోక భాగాన్ని చూసి ఏమనుకుంటాయంటే పాము యొక్క తలనే ఇది అనేసి ఫస్ట్ ఆ తల మీద అటాక్ చేస్తే కనుక అది చనిపోతుంది. ఆ తర్వాత దాన్ని మనం ఈజీగా తినేయచ్చు అనే ఉద్దేశంతో ఆ తల పైన పొడవటము తన్నటము ఇట్లా చేస్తుందన్నమాట. సో అట్లా పొడిచినప్పుడు తన్నినప్పుడు ఏంటంటే ఏర్పడిన గాయాలనే మనమేమనుకుంటామంటే ఆ పాము యొక్క కండ్లు అనేసి నోరు అనేసి ఇట్లా అనుకుంటామన్నమాట. సో తలపైన తల చుట్టలో సో చుట్ట లోపల తల ఉంటుంది, చుట్ట పైన మిగతా పక్షితో కానీ జంతువుతో కానీ ఈ తోక భాగంతో అది అటాక్ చేస్తూ ఉంటుంది కదా. సో ఈ అటాక్ అనేది జరుగుతూ ఉన్న క్రమంలో ఏంటంటే ఈ తల భాగంతో ఆ పాము మట్టిని తవ్వేసి లోపలికి వెళ్ళిపోతుందన్నమాట, తనని తాను కాపాడుకోవడం కోసం. సో ఈ విధంగా అది వెళ్ళిపోయినప్పుడు తనని తను కాపాడుకుంటుంది. అట్ the same time ఆ తోక భాగంలో కొన్ని గాయాలు ఏర్పడతాయి కదా, అవి మానిపోయిన తర్వాత కొన్ని కణాల్లాగా కనిపిస్తాయి అనమాట. ఆ కణాలనే మనము పాము యొక్క కళ్ళు, ఇట్లా నోరు అనేసి అనుకుంటాం అనమాట. సో రెండు తలల పాము వెనకాల ఉన్నటువంటి రహస్యం అయితే ఇదనమాట. అయితే దీనికి ఎందుకు మార్కెట్లో ఇంత విలువ ఉంది అంటే కనుక, కుబేరునికి ఇది ఇష్టమైన ప్రాణి అనేసి, ఇది ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళ ఇంట్లో అష్టైశ్వర్యం వస్తుందనేసి, వాళ్ళ ఇంట్లో ధనం దగ్గరలోనే వచ్చి చేరుతుందనేసి, అలాగే ఈ పాము అనేది భూమి లోపల నివసిస్తూ ఉంది కాబట్టి దీన్ని తీసుకెళ్లి మీ పొలంలో వేస్తే కనుక అది భూమిని తవ్వి లోపలికి వెళ్ళి ఎక్కడైతే లంకె బిందెలు కానీ గుప్త నిధులు కానీ ఉంటాయో వాటిని వెతికి తీసుకొచ్చి మీకు ఇస్తుంది అనేసి ఇట్లా చెప్తారనమాట. కొంతమంది ఏం నమ్ముతారంటే మా పొలం వంశపారపర్యంగా వచ్చింది, మా ఇల్లు వంశపారపర్యంగా వచ్చింది, సో మా ఇంట్లో కానీ మా పొలంలో కానీ గుప్త నిధులు ఉన్నాయనేసి చాలా మంది బాబాలు చెప్పారు అని ఇట్లాంటి మూఢనమ్మకాలతోటి కొన్ని నమ్మకాలతోటి ఉంటారు కదా. సో ఇట్లాంటి వాళ్ళు ఈ పామును తీసుకెళ్ళి మా ఇంట్లో వదులుదాం, ఈ పామును తీసుకెళ్ళి మా భూమిలో వదులుదాం, సో నిజంగా గుప్త నిధులు ఉంటే అది తీసుకొచ్చి మాకు ఇస్తుంది కదా, సో తవ్వుతుంది కదా, అప్పుడు మనకి ఈజీగా తీసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో పాపం కొంచెం ఆశతోటి ఆ పామును కొంటూ ఉంటారనమాట. సో అమ్మే వాళ్ళు ఏం చెప్తారంటే దీని విలువ లక్షల కోట్లు ఉంటాయి, కనీసం 20-30 వేలైనా ఇస్తే కానీ నేను ఇవ్వను అనేసి ఇట్లా చెప్తారనమాట. సో డబ్బున్నోడైతే 20-30 వేలైనా ఈజీగా ఇచ్చేస్తాడనమాట. కానీ ఇంకొంతమంది బాగా బాగా ధనవంతులు ఉంటారు కదా, సో వాళ్ళ స్తోమతను వీళ్ళు అర్థం చేసుకునేసి ముందుగానే లక్షల్లో డిమాండ్ చేస్తారనమాట. అయినా కూడా వెనకాడకుండా ఈ గుప్త నిధుల పైన ఉన్నటువంటి ఆశతోటి కొంతమంది ఆ లక్షలు కూడా ఇచ్చేస్తారనమాట. సో ఒకళ్ళిద్దరు ఇలా డబ్బులు పెట్టి కొంటే కనుక నిజంగానికి దీనికి ఇంత మహిమలు ఉన్నాయి అని ఆలోచించి పాపం పేదవాళ్ళు కూడా ఇలాంటి ఆశలతోటి అప్పులు చేసి మరి ఈ పాముల్ని కొనే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారనమాట. నిజానికి చెప్పుకోవాలంటే ఈ పాముకి గుప్త నిధులను వెతికే శక్తి కానీ, లంకె బిందెల్ని తవ్వి తీసుకొచ్చే టాలెంట్ కానీ అస్సలు లేదనమాట. ఇది తన ప్రాణాలను కాపాడుకోవడం కోసం భూమి లోపల నివసిస్తుంది అంతే. కొంతమంది ఏం చెప్తారంటే ఏ పాముకైతే రెండు తలలు ఉండి అది 5 కేజీల కంటే ఎక్కువ బరువు కలిగి ఉంటుందో సో దీని విలువ 25 లక్షలు ఉంటాయి, 25 కోట్లు ఉంటాయి అనేసి చెప్తారనమాట. ఇదంతా ఫేక్ అనమాట. ఏ పాముకైనా సరే 5 కిలోల కంటే ఎక్కువ బరువు ఉండదండి. మహా అంటే 3 కిలోలు ఉంటాయి, లేదంటే ఆ 3 కిలోల లోపలే ఉంటుంది అనమాట ఎటువంటి పామైనా సరే, ఓకేనా. సో ఏదైనా సరే 5 కిలోలు ఉంటే మరి 25 కోట్లు ఇస్తాము, 25 లక్షలు ఇస్తాము అంటే కనుక పాపం తెలియని అమాయకులు ఏంటంటే మా పొలం చుట్టూలా ఉండేది చెప్పుకుంటూ ఉన్నారు అనేసి వెతుకుతూ టైం పాస్ చేసేసి టైంని వేస్ట్ చేసేసుకుంటూ ఉంటారనమాట. సో ఇప్పటి నుంచి అయినా సరే ఇలాంటి మాటలకి మీరు మోసపోకండి. ఏ పాము కూడా ఏ పాము కూడా 5 కేజీల వరకు ఉండదన్నమాట. పెద్ద పెద్ద కోబ్రాలు లాంటివి అయితే ఉంటాయి. బట్ నార్మల్ పాములు ఏవైతే ఉన్నాయో మీరు అనుకునే రెండు తలల పాములు కూడా 5 కిలోలు అయితే అసలు ఉండవు అనమాట. 3 కిలోలు, 2 కిలోలు ఇట్లా ఉంటాయి తప్పితే అంతకుమించి అయితే ఎక్కువ ఉండవు. ఓకేనా? మరైతే ఈ పాము వల్ల ఉపయోగాలు ఏంటి అనేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. నిజంగా ఈ పాము వల్ల ఉపయోగాలు ఏమైనా ఉన్నాయి అంటే అది మెడిసిన్ పరంగా ఉపయోగాలు కూడా ఉన్నాయన్నమాట. ఏంటి ఆ ఉపయోగాలు అంటే, సో కొన్ని అరబ్ దేశాలలో ఏంటంటే ఈ పామును వండుకొని కనుక తిన్నట్టయితే ముసలితనం రాదు అనేసి వీళ్ళు నమ్ముతారనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ పాములో ఉన్నటువంటి అరుదైన లిక్విడ్ని ఉపయోగించి కొన్ని రకాలైన మెడిసిన్స్ తయారు చేస్తారనమాట. లైక్ ఎలాగంటే కనుక కొంతమందికి ఈ సెక్స్ సామర్థ్యం అనేది చాలా తక్కువగా ఉంటుంది కదా, శక్తి పెంచుకోవటం కోసం ట్యాబ్లెట్స్ని తింటూ ఉంటారు కదా. సో ఇట్లాంటి ట్యాబ్లెట్స్లలో ఈ పాము నుంచి తీసినటువంటి ఈ లిక్విడ్ని యూజ్ చేస్తారంట. సో ఇలాంటి కారణంగానే అది కొంచెం కాస్ట్ అవుతుంది, కానీ మీరు అనుకున్నట్టు లక్షల కోట్లు అయితే కాదనమాట. సో కొన్ని వందలు వేలు మాత్రమే ఉంటాయి. అలాగే ఇంకొంతమంది మాయగాళ్ళు ఏం చెప్తారంటే కనుక ఈ రెండు తలల పాములో ఉన్నటువంటి ఎముకను గనుక బయటకు తీసి దానికి తాంత్రిక విద్యలతోటి ప్రాణ ప్రతిష్ఠ గనుక చేసి ఆ ఎముకను ఎవరైతే మెడలో వేసుకుంటారో అటువంటి వాళ్ళు ఎవరికీ కనిపించకుండా మాయమైపోయే శక్తిని పొందుతారు అనేసి చెప్తారనమాట. కానీ ఇదైతే నిజం కాదండి. ఎందుకంటే ఎవరూ కూడా దీన్ని సైంటిఫిక్గా రుజువు చేయలేదన్నమాట. కేవలం డబ్బులు గుంజుకోవడం కోసం మాత్రమే చెప్పే మాయమాటలు ఇవి. సో ఇట్లాంటి మాటలు ఎవరైనా చెప్తే మాత్రం అస్సలు నమ్మకండి. కాకపోతే కొంతమంది ఏమనుకుంటా ఉంటారంటే ఎదుటి వాళ్ళని మోసగించాలి, ఎదుటి వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి అనేసి పీకల్లోతు ఎవరికైతే పగ ఉంటుందో, ఎవరైతే డబ్బు సంపాదించాలి అనేసి ఎవరికైతే పీకల్లోతు ఈ డబ్బు మీద ఆశ ఉంటుందో అటువంటి వాళ్ళు ఇట్లాంటి పిచ్చి పనులు చేసే ప్రయత్నం అయితే చేస్తారు. బట్ ఇలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అంతో ఇంతో డబ్బుల్ని పోగొట్టుకోవడమే తప్పితే ఇలా ఎముకల్ని సాధించి ఆ ఎముకల్లో ప్రాణప్రతిష్ఠ చేసి వాటికి తాంత్రిక విద్య చేసి అలాగే ఆ ఎముకల్ని మెల్ల వేసుకొని వీళ్ళు మాయమైపోవటం అంటూ జరగదన్నమాట. ఎందుకంటే పాములలో అసలు ఎముకలే ఉండవు. వాటిల్లో ఉన్నది కేవలం కండ, అలాగే నీరు, అలాగే ఇలాంటి లిక్విడ్స్ మాత్రమే ఉంటాయి. ఇంకా నరాలు ఉంటాయి కదా, సో ఇలాంటివి ఉంటాయి తప్పితే ఎముకలు అనేటివి ఉండవు అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్ వన్గా ఎందుకు ఈ రెండు తలల పాముకి అంత కాస్ట్, అసలు దీన్ని ఎందుకు ఉపయోగిస్తారు అనే దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఏమీ లేదండి, కొన్ని అరబ్ కంట్రీస్లో ఏంటంటే ఈ పాము నుంచి తీసినటువంటి లిక్విడ్ ద్వారా బ్యూటీ కేర్లో ఉపయోగిస్తారనమాట. సో ఈ బ్యూటీ కేర్లో ఏవైతే మనకు బ్యూటీ ప్రోడక్ట్స్ ఉంటాయో, సో ఈ బ్యూటీ ప్రోడక్ట్స్లో ఈ రెండు తలల పాము నుంచి కానీ అలాగే నాగుపాము నుంచి కానీ తీసినటువంటి లిక్విడ్ని యూజ్ చేస్తారు. కాబట్టి ఈ రెండు తలల పాముకి అంతో ఇంతో ధర అయితే ఉందన్నమాట మార్కెట్లో. అలాగే ఇంకొన్ని దేశాలలో ఏంటంటే సెక్స్ యొక్క సామర్థ్యాన్ని పెంచేదానికి కొన్ని రకాలైన మెడిసిన్ని తయారు చేస్తారనమాట వాళ్ళు. సో ఆ విధంగా కూడా ఈ పాములో నుంచి తీసినటువంటి ఈ లిక్విడే అవసరం పడుతుంది. కాబట్టి దీనివల్ల కూడా ఈ పాముకి ఇంత ధర ఉంది అని చెప్పుకోవచ్చు అనమాట.
ఇంకా అలాగే కొంతమంది ఏంటంటే కొన్ని రకాలైన క్యాన్సర్కి మెడిసిన్ లాగా కూడా ఈ లిక్విడ్ని యూజ్ చేస్తారనమాట. దీని కారణంగా కూడా ఈ రెండు తలల పాముకి అంతో ఇంతో ధర అయితే మార్కెట్లో ఉందన్నమాట. కానీ మీరు అనుకున్నట్టు లక్షల్లో కోట్లల్లో అయితే అస్సలు ఉండదన్నమాట. ఉన్నటువంటి కొన్నో గొప్ప ఈ పాములు అయితే ఉన్నాయో అవి అంతరించిపోయాయి అనమాట. ఇంకొన్ని ఏవైతే ఉన్నాయో అవి మిగతా జంతువుల కంటపడి, మిగతా పక్షుల యొక్క కంటపడి, అంటే లైక్ గద్దల్ లాంటివి, సో ఇవేంటంటే వాటిని దాడి చేసి చంపేస్తున్నాయి అనమాట. సో ఈ విధంగా ఈ పాములన్నీ కూడా కనుమరుగైపోయాయి అనమాట, అంతరించిపోయాయి. దీనివల్ల సో ఇట్లాంటి మెడిసిన్ కూడా దొరకడం అనేది కష్టమైపోతా ఉందన్నమాట. సో అందుకోసమే కెమికల్ పరంగా ఈ ప్రోడక్ట్స్ అనేటివి తయారు చేస్తున్నారనమాట. సో ఫైనల్గా ఏం చెప్తానంటే, ఎవరైనా మోసగాళ్ళు మీ దగ్గరకు వచ్చి నా దగ్గర రెండు తలల పాము ఉంది, కావాలంటే చూడండి, ఇది మీకు గుప్త నిధులను తీసుకొస్తుంది, లంకె బిందెలు వెతికి పెడుతుంది, సో దీన్ని అమ్ముకుంటే మీకు లక్షల కోట్లు వస్తాయి, సో నాకు కేవలం 20,000 ఇవ్వండి, 30,000 ఇవ్వండి, నేను మీకు ఇచ్చేస్తాను అంటే మాత్రం అస్సలు మోసపోకండి. ఇదంతా ఫేక్ అనమాట. సో ఇదంతా మిమ్మల్ని ట్రాప్ చేయడానికి వాళ్ళు ఇలా చెప్తున్నారనమాట. అసలు రెండు తలల పాము అనేది అబద్ధం, దానికి ఉన్నది ఒకే తల. సో అది కూడా దాంట్లో ఉన్నటువంటి లిక్విడ్ ద్వారా మాత్రమే అది మెడిసిన్కి యూస్ చేస్తారు. దాని యొక్క కాస్ట్ కూడా వందల్లోనే ఉంటుంది తప్పితే వేలల్లో, లక్షల్లో, కోట్లల్లో అయితే అస్సలు ఉండదన్నమాట. కాబట్టి డబ్బు మీద ఆశను వదులుకునేసి తాంత్రిక మంత్రాల కోసం దీన్ని అమ్ముకోటాలు, దీన్ని వెతకటాలు, అలాగే గుప్త నిధుల కోసం దీన్ని అమ్ముకోటాలు, దీన్ని వెతకటాలు లాంటి పిచ్చి పనులు చేసి టైంని అయితే వేస్ట్ చేసేసుకోవాకండి, ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. పోతూ పోతూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.